మీరు మీరేం చెప్పగలుగుతారు కొండలరెడ్డి గారి గురించి?
కొండలరెడ్డి సారు మంచి విజన్ ఉన్న అడ్వకేట్ సారు.
ఇటండి, పక్కన.
సార్ ఏంటంటే జూనియర్స్ అడ్వకేట్స్ కోసం మా కోసం ఎంతో కష్టపడుతున్నారు. మాకు స్టైఫండ్ అయినా జూనియర్స్కి సపోర్ట్ ఇస్తూ ఫార్టీ వన్ సిఆర్పి విషయంలో కూడా చాలా కష్టపడుతున్నారు సార్.
బీయింగ్ ఏ లేడీ అడ్వకేట్గా మీరు కొండలరెడ్డి గారి గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే ఈ ఎలక్షన్కి సంబంధించి బార్ ఎలక్షన్స్ అంతా మీకు తెలుసు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు వందల పై చీలకు ఉన్నది. దాంట్లో గత ప్రీవియస్ బార్ కౌన్సిల్కి సంబంధించినటువంటి అంశాలలో కొన్ని అవకతవకలు జరిగినాయని కూడా మేము విన్నాము మా మీడియా తరఫున కూడా. దాని గురించి కొండలరెడ్డి గారి తరఫున ఇప్పుడు మీరు ప్రపోజర్గా ఉన్నారు, యాజ్ ఏ ప్రపోజర్గా ఒక బీయింగ్ లేడీ లేడీగా మీరు అంటే మీకు కావాల్సినటువంటి అంశాలు ఏంటి?
మెయిన్ ఏంటంటే జూనియర్ అడ్వకేట్స్కి హెల్పింగ్గా ఉంటారు. స్టైఫండ్ అయినా ఫార్టీ వన్ సిఆర్పి అయినా కొండలరెడ్డి సార్ అయితే ఉంటేనే మాకు న్యాయం జరుగుతుంది.
పక్కకు రండి.
అదే నేను జూనియర్గా చెప్తున్నాను.
ఇప్పుడు థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా వచ్చింది మహిళలకి.
అవును, దాన్ని ఏ విషయంలో అయినా కానీ కొండలరెడ్డి సార్ అయితే మాకు ముందు ఉంటారు.
వారు ఒకవేళ గెలుపొ గెలిస్తే ఇట్లా మీరు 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 కోరుకునేది ఏంటి?
గెలిస్తే మేమేమై మాకు జూనియర్స్కి సపోర్ట్ ఉండి అండ్ స్టైఫండ్, ఈ థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ మహిళలకి, ఇవన్నిటికీ సపోర్ట్గా ఉంటారని మా అభిప్రాయం ఉన్నాయి సార్.
ఓకే, మీరు మీరేం చెప్పగలుగుతారు? చెప్పండి చెప్పండి మీరేం చెప్పగలుగుతారు? మీ పేరేంటి?
ఏం లేదు సార్, నా పేరు వెంకటేశ్వరరావు.
ఓకే
సార్ బాగా మంచి పరిచయము. సార్ దగ్గర ఉన్నా నేను. సార్ సార్ ఏందో నాకు మంచి డీటెయిల్గా తెలుసు, ఎందుకంటే సార్ దగ్గర నేను బాగా చేసిన కాబట్టి. నాకు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడ్వకేట్ నుంచి ప్రాక్టీస్లో ఉన్నాను.
ఓకే.